అన్న రెడీ. లోగో కనబడుతుందా?
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు గవర్నమెంట్ కానీ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్లకి,
లోగో కొంచెం జూమ్ పెట్టు కొంచెం. ఇట్లనా?
అందులో పనిచేసిన ఇతర సిబ్బందికి
నా లోగో కనబడుతుంది. లాంగ్ తీసుకున్నా.
మొదటి డోస్ కరోనా వాక్సిన్ చేసి రెండవ డోస్ కూడా ఇవ్వడం జరిగింది.
అది.
రెండవ విడతగా భారత ప్రభుత్వం ఆదేశాల మేరకి, ఐసీఎంఆర్ ప్రోటోకాల్ మేరకి మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి స్టాఫ్కి, గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బందికి, police department, revenue department, security పర్సనల్స్కి రెండవ విడతగా వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది.
పైకి లోగో.
మార్చి 1వ తారీఖు నాడు ఇవాళ భారత ప్రభుత్వ ఆదేశాల మేరకి ఇక్కడ 60 సంవత్సరాల పైబడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, 45 సంవత్సరాల పైబడి వయసు కలిగి కోమార్బిడ్ కండిషన్స్, షుగర్ పేషెంట్స్ కావచ్చు, కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్ కావచ్చు, హార్ట్ పేషెంట్స్ కావచ్చు, లివర్ పేషెంట్స్ కావచ్చు, బీపీ పేషెంట్స్ కావచ్చు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా వ్యాక్సిన్ ఇవ్వాలని చెప్పినప్పుడు ఈరోజు ప్రభుత్వపరమైనటువంటి కొన్ని హాస్పిటళ్ళల్లో, గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో వ్యాక్సిన్ స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మా డిఎంఈ గారు, అదేవిధంగా మా కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా డిఎంహెచ్ఓ గారు, ఇతర డాక్టర్ల సమక్షంలో 10:30 గంటలకు ఇక్కడ వ్యాక్సిన్ హుజురాబాద్ హాస్పిటల్లో లాంచ్ చేయడం జరిగింది. మొట్టమొదటి వ్యాక్సిన్ నేనే ఇక్కడ తీసుకోవడం జరిగింది. దీన్ని మరింతగా విస్తరించి అన్ని గవర్నమెంట్ పిహెచ్సిలలో కానీ, సెకండరీ కేర్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, ఏరియా హాస్పిటల్ కావచ్చు, సిహెచ్సిలు కావచ్చు, జిల్లా ఆసుపత్రులు కావచ్చు, టెరిషరీ కేర్ హాస్పిటల్స్ కావచ్చు, అన్నిట్లో కూడా నిరంతరంగా కొనసాగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో, ఇవాళ ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, ఈహెచ్ఎస్లో ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, కొన్ని కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్ ఏవైతే తీసుకోలేదో అలాంటి హాస్పిటల్ కూడా పూర్తి స్థాయిలో వ్యాక్సినేషన్ కార్యక్రమం కొనసాగుతుంది. భారత ప్రభుత్వం ఇప్పటికే వ్యాక్సిన్ ధరని ఒక డోస్కి 150 రూపాయలుగా నిర్ణయించింది. అది వేసిన నుండి హాస్పిటల్ సర్వీస్ ఛార్జెస్ కింద 100 రూపాయలు తీసుకోవడం కోసం ఆల్రెడీ అనుమతించి ఉంది. కాబట్టి మేమే భారత ప్రభుత్వాన్ని కోరినాం, గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే ఇన్ని కోట్ల మందికి వ్యాక్సిన్ ఇవ్వడం అనేది అంత కుదరకపోవచ్చు. కొంత కలిగిన వాళ్ళు ఉండొచ్చు, కొంత డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ లాంటి కోసం ఎదురు చూసేటువంటి అక్కర లేకుండా దీన్ని త్వరలో కట్టడి చేయాల్సిన అక్కర ఉంది. కాబట్టి భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి వ్యాక్సిన్ అంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా ఇచ్చుకుంటున్న ప్రజలకి, ప్రైవేట్లో ఎవరైనా పోయి వ్యాక్సిన్ తీసుకోవాలనుకున్నప్పుడు పర్మిట్ చేయమని చెప్తే వాళ్ళు ఆ విధంగా డిసిషన్ తీసుకున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ సెకండ్ వేవ్ లాంటిది లేదు. రోజు రోజు తగ్గుముఖం పట్టింది తప్ప ఎక్కడ కూడా అగ్రివేట్ అయిన సందర్భాలు లేవు. కాబట్టి ఈ వ్యాక్సిన్ తప్పకుండా ప్రజలకు ప్రొటెక్షన్ ఇస్తుందని, ఈ వ్యాక్సిన్ తర్వాత తప్పకుండా కరోనా పూర్తి స్థాయిలో కాకపోయినా తగ్గుముఖం పట్టే ఆస్కారం ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వ్యాక్సిన్ పట్ల భయం కానీ, ఈ వ్యాక్సిన్ పట్ల రకరకాల కథలు నమ్మాల్సిన అక్కర లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఈ వ్యాక్సిన్ అన్ని దేశాల్లో కూడా ఇచ్చుకుంటూ ఉన్నారు, మన దేశంలో మన రాష్ట్రం కూడా ఇచ్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అక్కర లేదని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. అందరికీ వ్యాక్సిన్ వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి తొందరపడకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తీసుకోవాలని చెప్పి కూడా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.